చె రాజశేఖర్ రెడ్డి గారు దండి అయిపోయినట్లే పార్టీ పెట్టిన రోజు అండి వాళ్ళు మాట్లాడితే మైక్ పర్మిషన్ మార్చర్లో చేస్తున్నాను కదా దండదు కదా కేక్ కట్ చేసి దండ తయారు చేసిన మాచర్లో దండేసి అక్కడ సీఏ గారు నాకు కనుక్కోండి జెండా కూడా లేదు జెండా కూడా చేసినారు పర్మిషన్ అంటే బైక్ పర్మిషన్ లేకపోతే ఆయన బైక్ మాట్లాడాలి ఒక రాజే గారు కనీసం మేము నేను ఒక దండ కూడా వేసుకోలేదు వేసుకోలేదు మేము ర్యాలీ చేస్తున్నాం ర్యాలీ అది ఏమీ లేదు దారిలో పోతు పోతూ దండ వేసుకునే చెప్ప దండ కూడా వేసుకోండి రాసేటప్పుడు దండ కూడా వేస్తానండి ఎంత మరి దారి దారిలో పోతూ ఒక నిమిషం మీద రోడ్ మీద సార్ మరి ఇది ఇంత అన్యాయం అయితే సార్ కనీసం ఇంకా రేపు మేము అసలు రోడ్డు మీద కూడా తిరగొద్దాం సార్ అంతేనా ఇప్పుడు అంతే ఉంది సార్ అట్లా కాదు సార్ నేను అనేది మేమేమి మైక్ పర్మిషన్ మైక్ మాట్లాడితే మైక్ పర్మిషన్ కాదు ఏమి దారిలో పోతూ రాజశేఖర గారు పొందు ఈ రోజు ఏంటంటే సార్ రాజశేఖర రెడ్డి ఈ రకమైన పరిస్థితి సార్ ఇరవై ఆ నుంచి ఎమ్మెల్యే ఉన్నాడు నేను రాజకీయం చేస్తాను ఎప్పుడు కూడా